బైబిల్ అనేదే ప్రార్థనలతో నిండిన గ్రంథం. దేవునితో మాట్లాడిన ప్రతి వ్యక్తి ప్రార్థన ద్వారా Adbhuthalu అనుభవించాడు. ఆదాము మొదటిగా దేవుని స్వరాన్ని వినిన మనిషి. అతని ద్వారా మానవజాతి ప్రారంభమైంది. నోవహు ప్రార్థనతో దేవుని ఆజ్ఞను నెరవేర్చాడు. జలప్రలయం మధ్యలో అతని కుటుంబం రక్షించబడింది. అబ్రాహాము విశ్వాసంతో ప్రార్థించాడు. వృద్ధాప్యంలో కూడా ఇస్సాకు జన్మించాడు. ఇది ప్రార్థన ఫలితం. మోషే దేవునితో ముఖాముఖి మాట్లాడిన ప్రవక్త. అతని ప్రార్థనతో ఎర్రసముద్రం రెండు భాగాలుగా విడిపోయింది. హన్నా కన్నీళ్లతో ప్రార్థించింది. దేవుడు ఆమెకు సమూయేలు అనే గొప్ప ప్రవక్తను ఇచ్చాడు. దావీదు హృదయపూర్వక ప్రార్థనాపరుడు. అతని ప్రార్థనతో గొల్యాత్ ఓడిపోయాడు, రాజ్యము స్థిరపడింది. ఏలీయా ప్రార్థనతో ఆకాశం మూసుకుపోయింది. మళ్లీ ప్రార్థనతో వర్షం కురిసింది. దానియేలు ప్రార్థన ఆపలేదు. సింహాల గుహలో కూడా దేవుడు అతన్ని రక్షించాడు. అత్యున్నత ప్రార్థనాపరుడు యేసుక్రీస్తు. ఆయన ప్రార్థనతో అంధులు చూపు పొందారు, మృతులు లేచారు, పాపులకు రక్షణ లభించింది. ఈరోజు కూడా అదే దేవుడు మన ప్రార్థనలకు సమాధానమిస్తున్నాడు.